Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. ఈ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి కాపాడుకోవడానికి ఈ చారు బాగా పనిచేస్తుందండి. దీంతో ఏ ఫ్రై ఉన్నా హాయిగా తినేయొచ్చండి. అదేనండి మిరియాల చారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. ఈ చారు తయారీ కోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని చింతపండును ఒకసారి బాగా కడుక్కోవాలండి. తర్వాత దీంట్లో మంచినీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు నానుతూ ఉంటుందండి. ఈ లోపల 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కందిపప్పు, 5 ఎండుమిర్చి, వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు చింతపండు కూడా నానిపోయిందండి. ఇప్పుడు దీనిలోంచి రసం తీసుకుందాము. మరీ పుల్లగా కాకుండా మీడియం పులుపు ఉండేలాగా రసం తీసుకోండి. చింతపండు రసం తీసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటలన్న తర్వాత అదే నూనెలో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత 2 ఎండుమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు వేసి వాటిని మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో చింతపండు రసం పోసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక పొంగు రానివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరియాల పొడిని వేసి మరొక 5 నిమిషాలు మరగనివ్వాలండి. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఘాటైన మిరియాల చారు రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ అండ్ ఈజీ కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మీ ముందుంటాం. Thank you అండి. Thank you for watching. Bye.